గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ కొని డబ్బులు ఇవ్వబడును సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీశ్ రావు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా ప్రకటించారు గన్ పార్క్ దగ్గర తన రాజీనామా లెటర్ ఉంచారు రేవంత్ రెడ్డి వర్సెస్ హరీష్ రావు ఛాలెంజ్ వారు నడుస్తున్న క్రమంలో హరీష్ రావు ఈ రాజీనామాకు తీసుకున్నారు రేవంత్ రెడ్డికి ఒక ఛాలెంజ్ తీసుకున్నారు ఆరు గ్యారెంటీలు ఏవైతే ఎన్నికల్లో చెప్పి అధికారులకు వచ్చారు ఆరు గ్యారంటీని చెప్పినట్టుగా ఆగస్టు పదిహేను లోపు అమలు చేయకపోతే దాన్ని రాజీనామా చేస్తానని ఏదైతే ప్రకటించానో ఆ రాజీనామా కట్టుబడి అమరవీరుల స్థూపం దగ్గర రాజీనామా చేసుకొచ్చానని కానీ రేవంత్ రెడ్డి రాలేదని తన సెక్యూరిటీ ద్వారా కానీ తన స్టాఫ్ ద్వారా కానీ తన రాజీనామాను పంపించి అమరవీరుల దగ్గర పెట్టాలని ఆగస్టు పదిహేను లోపు అమరవీరుల స్థూపం దగ్గరే మళ్ళీ ఛాలెంజ్ తీసుకుందామని ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి తన రాజీనామాని చెయ్యాలని లేకపోతే నిజంగా రేవంత్ రెడ్డి మాటలు నిలబెట్టుకోగలిగితే నేను రాజకీయాల నుంచి వైద్యుడికి రాజీనామా మాజీ ఎమ్మెల్యేగానే ఉంటానని హరీష్ రావు ప్రకటించేశారు అయితే ఇక్కడ ఒక కీలక అంశం ఏంటంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి వర్సెస్ హరీష్ రావు ఛాలెంజ్ ఏంటి అంటే రైతు రుణమాఫీ మీద కానీ తర్వాత ఆరు గ్యారంటీలుగా హరీష్ రావు మాట మార్చడం జరిగింది ఫస్ట్ రైతు రుణమాఫీ కనుక చేస్తే అంటే హరీష్ రావుకి ఫస్ట్ రేవంత్ రెడ్డి ఒక ఛాలెంజ్ చేసినాడు ఏంటి అంటే ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తాను రెండు లక్షల రుణమాఫీ చేస్తే హరీష్ రావుని పదవికి రాజీనామా చేస్తావా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేశారు దాన్ని హరీష్ రావు తీసుకున్నారు అయితే ఆ రుణమాఫీ కాస్త ఆరు గ్యారంటీలకి మూడు పెట్టారు ఫస్ట్ హరీష్ రావు విసిరిన ఛాలెంజ్ కేవలం రెండు లక్షల రుణమాఫీ మీద మాత్రమే కానీ రెండు లక్షల రుణమాఫీ కాస్త ఆరు గ్యారెంటీకి హరీష్ రావు పేరు మార్చారు అయితే ఇక్కడే తెలంగాణ వాదులు తెలంగాణ అమరవీరులు ఒక ప్రశ్నలు లేవనెత్తు ఉన్నారు హరీష్ రావుకి ఈఆర్ కనిపార్క్ గుర్తొచ్చిందా ఈఆర్ అమరవీరులు గుర్తొచ్చారా ఇన్నాళ్ళకు కానీ అమరవీర స్థూపం హరీష్ రావు గుర్తొచ్చిందా ఇక్కడికి వచ్చి రాజీనామా చేయడం స్పీకర్ పార్మెట్లో రాజీనామా చేశాయని చెప్తున్న వ్యక్తి ఎక్కడ రాజీనామా ఇవ్వాలి స్పీకర్ కదా అమరవీరుల తూపన వచ్చి రాజీనామా అయ్యండి అంటే ఒక పొలిటికల్ డ్రామా హరీష్ రావు ఆడుతున్నాడా ఒకరోజు తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే పెట్రోల్ పోసుకున్నట్టు నటిస్తూ తర్వాత అగ్గి పెట్టలేదనే కారణంతో అంటించుకోలేదు కానీ ఆ రోజు ఆ సంఘటనకి ఇన్స్ప్రెషన్ అయ్యి నిజంగానే పెట్రోల్ పోసి అగ్గిపెట్టి అంటించుకున్నటువంటి శ్రీకాంత్ చారి బలిదానం సాక్షిగా అమరవీరులు అడుగుతున్నారు శ్రీకాంత్ పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నారు కానీ హరీష్ రావు ఆ రోజు డ్రామా ఆడాడు హరీష్ డ్రామా నమ్మి ఒక బలిదానం జరిగిపోయింది అయ్యారా శ్రీకాంతాచారి తల్లి ఎవరైతే అమరవీరుని తల్లి ఉందో అమరవీరుని తల్లికి బీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసింది ఫస్ట్లో ఉదూర్ నగర్ ఎమ్మెల్యే స్థానం నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద రెండు వేల పద్నాలుగు టికెట్ ఇచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చింది కానీ ఆ రోజు అధికారులు వస్తూ రాదో తెలియనప్పుడు అక్కడ పార్టీకి బలం లేనప్పుడు టికెట్ ఇచ్చిన మాట వాస్తవం కానీ అధికారులకు వచ్చిన తర్వాత మాత్రం బై వచ్చిన బయ్యారు వచ్చి ఆమెకు టికెట్ ఇవ్వకుండా ఒక ఎన్ఆర్ఐ సైదిరెడ్డి టికెట్ ఇచ్చి శ్రీకాంతాచారిని గెలిచే టైంలోనేమో శ్రీకాంత్చారికి టికెట్ ఇవ్వలేదు తల్లికి ఇప్పుడు ఓడిపోయే టైంలో మాత్రం శ్రీకాంత్చారి తల్లి టికెట్ ఇచ్చారు అంటే బీఆర్ఎస్ పార్టీ బీసీలను కానీ శ్రీకా అమరవీరులను కానీ అమరవీరుడు తెలంగాణ మొట్ట అంటే తొలి తుడి తుది దశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరవీరుడిగా పేర్కొన్న శ్రీకాంతాచారి తల్లికే తల్లిని అవమానించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణ అమరవీరుల గురించి మాట్లాడటం తెలంగాణ అమరవీరుల దగ్గర స్థూపానికి రావటం ఆశ్చర్యకరంగా ఉంది అని చెప్పి తెలంగాణ వాదులు మదన పడుతున్నారు తెలంగాణ ఉద్యమంలో పాట పాడి డాన్స్ వేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తుని తీసుకున్నటువంటి గద్దరికి అపాయింట్మెంట్ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు తెలంగాణ అమరు వీళ్ళు గుర్తొచ్చారా అనేది మాట్లాడుతున్నారు ఇంకోటి కూడా టెక్నికల్ మాట్లాడుకుంటే లక్ష రూపాయల రుణమాఫీ హామీగా ఇచ్చి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో గెలిచి లక్ష రూపాయల రుణమాఫీని విడతల వారీగా చేస్తాను తర్వాత మాట మార్చి ఆ విడతల వారీ కూడా చేయకుండా లక్ష రూపాయల రుణమాఫీని ఎగ్గొట్టిన బీఆర్ఎస్ నాయకుల కాంగ్రెస్ రుణమాఫీ గురించి మాట్లాడేది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు దీనిపై నాతో కూడా మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్ట్ తిరుపతి భయ ఉన్నారు తిరుపతి భావి నమస్తే నమస్తే మొత్తానికి హరీష్ రావు డ్రామా చూస్తా ఉంటే ఆశ్చర్యం వేస్తున్నది హరీష్ రావు ఇట్లా మాట్లాడుతుండేది మన హరీష్ రావుకి ఏమన్నా అధికారం కోలిపోవటంతో ఏమైనా ఇబ్బంది కలిగిందా లేకపోతే ఎర్రగడ్డ హాస్పిటల్కు పోవాల్సినటువంటి కుటుంబం అంతా కూడా ఇక్కడ ఉండగానే ఒక అంశం కూడా తిరలేతున్నటువంటి పరిస్థితి అయితే వాస్తవానికి హరీష్ రావు ఏదైతే డ్రామా ఆడుతా ఉన్నాడో ఆ డ్రామా కరెక్ట్ కరెక్ట్ ట్రాప్ లోనే ఉన్నాడు హరీష్ రావు హరీష్ రావు ఒక సంచలమైనటువంటి నిర్ణయం ఏం తీసుకున్నాడు అంటే రుణమాఫీ చేయకపోతే రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేయలేకపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి ఒకవేళ రుణమాఫీ కనుక రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తే నేను రాజీనామా మాట హరీష్ రావు చెప్పింది అది ఎప్పుడు రాజీనామా చేయాలి హరీష్ రావు నిజంగా హరీష్ రావుకు చిత్తశుద్ధి ఉంటే నిజంగానే హరీష్ రావు మాట మీద ఉన్నటువంటి వ్యక్తి అయితే ఆగస్టు పద్నాలుగో తారీఖు లేకపోతే ఆగస్టు పదిహేనో తారీఖు రేవంత్ రెడ్డి రుణం అప్పుడు చేసిన తర్వాత అయినా రేవంత్ రెడ్డి చేయకముందైనా ఆగస్టు నెలలో రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కానీ ఈ రోజు ఒక డ్రామా ప్లే చేసి ఒక డ్రామా ఆడి లేదు ఇలాగే రాజీనామా చేస్తాము దమ్ముంటే రండి అంటే పదిహేనో తారీఖు ఏడున్నది ఇలాగే ఉన్నది ఇంకేమున్నది ఇది చెప్పేలేదు మే జూన్ జూలై ఆగస్టు ఇంకా మూడు నెలలు ఉన్నది మూడు నెలల ముందు అరెస్వ్ రాజీనామా చేస్తావునంటే నేను డ్రా క్లియర్ గా ఎనబీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం ఆడుతున్న డ్రామాగా దీన్ని చూడొచ్చు అంటవా వంద శాతం ఇది ఉన్న శాతం కీలకమైనటువంటి పాయింట్ రేజ్ చేసేది ఇక్కడ బిఆర్ఎస్ పాప్ తెలంగాణ ప్రజలు నమ్మేటట్టు అవకాశం లేదు బిఆర్ఎస్ పాప్ చెయ్యి ఎవరు కూడా మేము పార్టీ పోతే ఆ పార్టీ మంచి పాఫ్యూస్ చెప్పేటటువంటి పరిస్థితి లేదు ఎందుకంటే తెలంగాణ ప్రజలు పది సంవత్సరాల విధ్వంసాన్ని భరించిండ్రు భూ కబ్జాలు దందాలు ఇసుక దందాలు శ్యాండ్ మాఫియాలు ల్యాండ్ మాఫియాలు అక్రమాలు అనేకమైన అరాచకాలను భరించి భరించి తెలంగాణ ప్రజలు ఉండరు కేటీఆర్ మాటలు తెలంగాణ ప్రజలు వినేటటువంటి పరిస్థితి లేదు కేసీఆర్ మాటలు ప్రజలు వినేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి హరీష్ రావు మాటలైనా తెలంగాణ ప్రజలు వింటలేమో హరీష్ రావు కొత్త డ్రామాను ప్లే చేయడానికి ఇదంతా మొత్తం కేసీఆర్ స్కెచ్ అన్న ఇదంతా కేసీఆర్ డ్రామా ఈ హరీష్ రావు రాజీనామా ఈ అంతా కేసీఆర్ పకడ్బంది స్కెచ్ ఎందుకంటే కేసీఆర్ భారీ బహిరంగ సభలకు పోయినా స్ట్రీట్ మీటింగ్స్ పోయినా కాలం మీటింగ్స్ పోయినా ప్రజలు పట్టించుకుంటలేదు కాబట్టి ఒక బస్సు తెలియపెయిండు ఇక మనం బస్సు యాత్ర చేయాలి బస్సు పోతే తెలంగాణ ప్రజలు మనల్ని ఎట్లీస్ట్ మనం కొంచెం గౌరవిస్తారేమో తెలంగాణ ప్రజలు హక్కునే చేర్చుకుంటారేమో అనుకుంటే హక్కునే చీదరించుకుంటున్నారు ప్రజలు కేసీఆర్ కాబట్టి హరీష్ రావును ఎంతో కొంత తెలంగాణ ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి ఉన్నది ఎందుకంటే గతంలో ఈజాల రాజ్యాంగం ఎట్లయితే తెలంగాణ ప్రజలు హత్తుకున్నారో ఎట్లయితే తెలంగాణ ప్రజలు ఈజాల రాజ్యాంగం గౌరవించి నెట్టిగినీడలు పెట్టుకున్నారో హరీష్ రావుని కూడా సేమ్ ತಲಂಗಾಣ ಪ್ರಜಲು ನಮ್ಮಿ ಮೇಲೆ ರೆತಿಮೀದೇವೋ ಹರೀಶ್ರಾವ್ ಕೀಲಕಮನ ಪಸ್ಟ್ ಇರೀಶ್ರಾವಿ ಮಲಪನ ಬೆಟ್ಟ ಆಲೋಚನೆ ಮತ್ತೆ ಗತಮನೆ ಮಾತಾಡಿನ ಮ హరీష్ రావు ఏ రకమైన అనుమానం వస్తుంది అది హరీష్ రావు రాజీనామా లెటర్ మీద సంతకం పెట్టాడా అంటే పెన్ను దొరకలేదు సంతకం పెట్టా మర్చిపోయా ఎందుకంటే ఈ అనుమానం కూడా ఎందుకంటే ఒకప్పుడు పెట్రోల్ పోసుకున్నాడు తెలంగాణ కోసం బలిదానం చేసుకున్నాను పెట్రోల్ పోసుకున్నాడు కానీ అగ్గి పెట్టలేదని చెప్పేసి సాగు చేసి తప్పించుకున్నాడు ఇప్పుడు కూడా పెన్ను లేదని కారణం అంటే కేవలం లెటర్ అంతా కూడా వాళ్ళ అసిస్టెంట్స్ కంప్యూటర్ టైప్ చేస్తారు కానీ సైన్ మాత్రం పెన్నుతో ఈయనే పెట్టాది కాబట్టి ఈ పెన్ను లేదనే కారణంతో సైన్ ఏమైనా తప్పించుకున్నాడా అనుమానం వస్తుంది కథ డ్రామా ఆధారంగా ఈ డ్రామా ఏమైనా ఆడుతున్నాడా అని మీరు చూసే లెటర్ కూడా చూసిన నేను లెటర్ మీద సైన్ పెట్టే ప్రయత్నం చేశాను కానీ హరీష్ రావో నిజంగా ఎవరు చెప్తున్నావు డ్రామా మాకు అర్థమైతే లేదు కానీ రాజీనామా లెటర్ ఎవరికి ఇయాల నువ్వు రాజీనామా లెటర్ ఏడిపోయాల నువ్వు అసెంబ్లీకి పోయి స్పీకర్ గదం ప్రసాద్ చాంబర్ కు పోయి నేను రాజీనామా చేస్తా ఉన్నా అని చెప్పి స్పీకర్ లెటర్ ఇచ్చి స్పీకర్ మీకు యాక్సెప్ట్ చేసిన తర్వాత నీ రాజీనామా అనేది వర్కౌట్ పడకొట్టయితే రాజీనామా తెలంగాణ జన్పార్థు దగ్గర పోయి నీకు హరీష్ రావుకు ఈ పది సంవత్సరాల ఉద్యమకారులు గుర్తుకు రాలే పది సంవత్సరాల ఉద్యమకారుల కుటుంబ సభ్యులు గుర్తుకు ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఎవరైతే శ్రీకాంతాచార్య వాళ్ళ తల్లి ఉండదో వాళ్ళ తల్లి గుర్తుకు రాలేదు మీకు పది సంవత్సరాల ఉద్యమంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు రాధ ఎన్నయ్య లేకపోతే బోన ప్రకాశ్ లేకపోతే వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు వీళ్ళు ఎవరు మీకు గుర్తుకు రాలే అంతే మీకు చాలా కీలకమైన గద్దరన్న మీరు అందరూ చూసిన గతంలోనే మాట్లాడారు గద్దరన్న ప్రగతి భవన్ దగ్గర కూర్చో మిట్ట వెంట ఒకటి నుండి మూడు గంటల వరకు గద్దనా అపాయింట్మెంట్ బయట కేయటారు ఇప్పుడు హరీష్ రావు నిజంగా ఉద్యమకారుల కుటుంబాల గురించి ఉద్యమకారుల గురించి అమరగుత కుటుంబాల గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా ఇది అందరికీ దయాలు భేదాలు అందిస్తున్నా చెప్పి ఒక డైలాగ్ ఉంటది కాదు అట్లా అర్థమవుతుంది నేను హరీష్ రావు మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడుతుండో అర్థమైతలేదు ఎందుకు రాజీనామా చేస్తుండో ఇది ఇదంతా అర్థమైంది పొలిటికల్ డ్రామా మొత్తం పొలిటికల్ డ్రామా బిఆర్ఎస్ పార్టీకి సర్వేలలో ఒకటి నుండి రెండు సీట్లు మాత్రమే వచ్చే పరిస్థితి కనబడుతున్నది కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనం ఈ ఏదైతే ఆ పార్లమెంట్ సంబంధించినటువంటి ఎన్నికలలో ఒక మూడు నుండి నాలుగు సీట్లు వస్తే రాబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో కానివ్వండి జీహెచ్ఎల్సీ ఎన్నికలలో కానివ్వండి లేకపోతే సర్పంచ్ ఎన్నికలలో కానివ్వండి ఎంతో కూడా ప్రత్యేక ఆలోచనతోటి అనేటటువంటి ఒకటో రెండు సీట్లు రావాలి మనం ఏదో పార్లమెంట్ లో కూడా మన ప్రతిపక్షం ఉండాలనేటువంటి ఆలోచనతోటి కేసీఆర్ అరిస్ట్ అవుతుంటే ఒక డ్రామా ప్లే చేసిండాలనేటువంటి ఒక చర్చ విలబడుతున్నది ఎంతకాల మీరు చూడండి కార్తీక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం నూట ముప్పై రోజులు అవుతున్నది వీళ్ళకి అవతలేలా అంతుడు చాలా మంది ఏదో ముప్పై నూట ముప్పై రోజులలోనే భూకంప బదలు ఇవ్వాలంటే కాదు కదా ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టింది కేసీఆర్ ఈ ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పు కేసీఆర్ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టిందో చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా శ్వేతమాత్రం విడుదల చేసేది దాంట్లో ఎనభై ఒక వేల కోట్ల రూపాయలు విద్యుత్ కన్నది బస్త మసీరులకు రెండు వందల కోట్ల రూపాయలు సెక్రటరీ ఎస్టిమేషన్ అయితే ఆయన కట్టింది ఎంత ప్రగతి భవన్ ఎస్టిమేషన్ అయితే కట్టింది ఎంత ప్రగతి భవన్ లో పన్నెండు లక్షల రూపాయలు పెట్టి పొందాలకు ఇచ్చింది కేసీఆర్ కదా కాళేశ్వరం ప్రారంభించింది తొంభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది కేసీఆర్ కదా ఇవన్నీ ఎవరు చెప్తున్నారు ఏంటంటే హరీష్ రావు వర్సెస్ రేవంత్ రెడ్డి ఛాలెంజ్ వల్ల కేటీఆర్ డైల్మాలో పడ్డాడు గరంగరం అవుతున్నాడు కేసీఆర్ మీద ఎందుకు హరీష్ రావు హైలైట్ చేస్తున్నాను కేసీఆర్ మీద గరంగరం అవుతున్నాడు హరీష్ రావు వర్సెస్ రేవంత్ రెడ్డి ఛాలెంజ్ వల్ల వాళ్ళిద్దరూ న్యూస్ లో ఉన్నారు నేను పక్క సైట్ ట్రాక్ అయిపోయాను వార్తలు లేకుండా చేశారు అంటే రేవంత్ రెడ్డికి సమూహి హరీష్ రావుగా తయారు చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అని ఒక భయంలో కేటీఆర్ పడ్డాడు కేటీఆర్ ఒక డైలమాలో ఉన్నాడు పార్టీ మీద అధ్యక్షుడు వాళ్ళ ఫాదర్ అయినటువంటి కేసీఆర్ మీద చాలా గరం గరం అవుతున్నాడని వార్త పడుతుంది ఏంటి పరిస్థితి ఇప్పుడు రేవంతిస్తున్నాను కూడా అనుకోవచ్చు కదా మనం ట్యాపింగ్ లో కేసీఆర్ కీలక పాత్ర పోషించేది ఈ ఫోన్ టాపింగ్ లో కేసీఆర్ కీలక పాత్ర పోషించాడు కానీ హరీష్ రావు పేరు ఎక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ లో వినపడలేదు అంటే హరీష్ రావుని ముందుకు తెచ్చి అయ్యా కొడుకులు ఇద్దరు కూడా ఎదుత ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కదా అట్లా కూడా ఆలోచన చేయొచ్చు కదా మనం ఇప్పుడు మీరు చూడండి చాలా క్లియర్ ఎస్ ఇప్పుడు మీరు చూడండి హరీష్ రావు పేరు ఎక్కడ కూడా లేదు రంగనాయక సాగరు కాళేశ్వరం ప్రాజెక్టు తప్ప హరీష్ రావు పేరు ఎక్కడ వినబడుతుంది ఎక్కడ లేదు ఇంకో వేళ హరీష్ రావు ఎంతో అంటే మనం మొత్తం పూర్తి స్థాయిలో హరీష్ రావు క్లీన్ షీట్ పొలిటీషన్ అని చెప్పి మనం చెప్పలేము కానీ హరీష్ రావు ఎంతో కొంత అవినీతి చేసినప్పటికీ కూడా ఇక్కడ కూడా హరీష్ రావు క్లీన్ బయట పడలేదు బయట పడకుండా చేసేటటువంటి ప్రయత్నాలు ఎన్నో చేసింది హరీష్ రావు కాబట్టి కేసీఆర్ హరీష్ రావు క్లీన్ షీట్ పొలిటీషన్ లేకున్నాడు కాబట్టి హరీష్ రావు ను ముందు నెట్టి హరీష్ రావును ఇప్పించి మేము ఉంటే హరీష్ రావు పైన మొత్తం నెట్టేసి టీఆర్ఎస్ పార్టీ నాశనం కావడానికి హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ కథంగా ఉండడానికి హరీష్ రావు హరీష్ రావు ఏమంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని చెప్పి అయ్యా కొడుగుల సేఫ్ పాయింట్ ఉంది హరీష్ రావు పెట్టేసినటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు కదా పార్టీ వెళ్ళి పోతాడేమే బీఆర్ఎస్ లో ఇంపార్టెన్స్ ఇచ్చినట్టే ఉండాలి లేకపోతే రాజీనామా చేసి బీజేపీలో కానీ పోతాడేమో పార్లమెంట్ అధ్యక్షులు గెలిచే పరిస్థితి లేదు పార్టీ బతికే పరిస్థితి లేదు హరీష్ రావు కూడా వెళ్ళిపోతే పార్టీ కేర్ దుకాణం బంద్ చేసుకోవాల్సిందే సో ఒకనాడు ఆయన పేపర్లు నమస్తే తెలంగాణ పేపర్లో ఈ పేరు రాయటానికి హరీష్ రావు పేరు రాయటానికి కూడా ఇష్టపడింది మంత్రివర్గంలో చోటు ఇవ్వడానికి కూడా ఇష్టపడింది కేసీఆర్ కుటుంబం ఈ హరీష్ రావును ముందే పెట్టి రాజకీయం ఆడుతుందంటే ఇవన్నీ ఆలోచించగల అవసరం లేదంటారా అయితే హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి గతంలోనే భారతీయ జనతా పార్టీ తోటి లో ఉండడం అనేటటువంటి చర్చ కూడా వినబడ్డది తర్వాత హరీష్ రావు కాంగ్రెస్ పార్టీ నేతలతో కూడా ట్రస్ట్ లో ఉన్నాడు అనేటటువంటి చర్చ కూడా వినబడ్డది అంతకన్నా రెండు వేల పద్దెనిమిదికి సంబంధించినటువంటి ఎన్నికలు అయిపోయిన తర్వాత హరీష్ రావు దాదాపు ఫోర్ ఫైవ్ వ్యవస్థ అయితే పదివేలేదు మంత్రి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలే కేసీఆర్ హరీష్ రావు ఫోను కేటీఆర్ కేసీఆర్ నుండి వాళ్ళ భార్య ఫోను హరీష్ రావు ఫోన్ కూడా ట్యాబ్ నిజంగానే హరీష్ రావు పైన కేసీఆర్ నమ్మకం ఉంటే ఫోన్ ఎందుకు ట్యాబ్ అంటే కేసీఆర్ కు ముందే తెలుసు హరీష్ రావు ఒకవేళ ఎస్ హరీష్ రావు భారతీయ జనతా పార్టీలోకి పోతాడేమో లేకపోతే కాంగ్రెస్ పార్టీలోకి పోతాడేమో ఒకవేళ హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి పార్టీ చేంజ్ అయితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు తిరగబడతారు మరల పడతారు పార్టీకి సంబంధించినటువంటి కేడర్ కూడా బిఆర్ఎస్ పార్టీని తిక్కేటటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే మీరు చూడండి చాలా మంది సార్ చాలా మంది బిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేను ఓడిపోయినటువంటి నేతలు నియమాచ ఒకటే ఒక కీలకమైన పాయింట్ చేస్తుంది కేటీఆర్ అహంకారం వల్ల ఓడిపోయాను కేటీఆర్ ఫోన్ చేస్తే రెస్పాన్స్ కాలేదు కేటీఆర్ మేము మెసేజ్ పెడితే రెస్పాన్స్ కాలేదు కేటీఆర్ వాళ్ళ పిఏల ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ కాలేదు కలవలేదు కొంత త్రి పోకలు వేండు ఎవరిని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి మాటలు గతంలోనే చెప్పిండు గతంలో చెప్పిండు బీఆర్ఎస్ కి సంబంధించి అంతే కదా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కొన్ని ఆడియో వీడియోలు కూడా వస్తున్నాయి సోషల్ మీడియా ట్విట్టర్ లో వాళ్ళ ఆడియోలు పెట్టుకుంటా గారి కేటీఆర్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు మనమేమో చెప్తాము వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు కూడా అసలు విన్నాం కాబట్టి ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే

అంటే ఒక విషయం అయితే చెప్తా కేటీఆర్ కు పార్క్ అంటే పార్క్ ఆత్ హోటల్లో టూ నాట్ టూ రూమ్ అనేటటువంటి చర్చ వినబడుతుంది మనం దృష్టి గెలవదు కానీ టూ నాట్ టూ అనేటటువంటి రూము కేటీఆర్ కు ఉన్నది కేటీఆర్ కు సంబంధించి అంటే మనం చెప్తా లేవు చర్చ వినబడుతున్నటువంటి వాసనీయుల లేకపోతే డబ్బు ఆ డబ్బు పంపిణీలు అవి ఇవి మొత్తం వాళ్ళ ఎమ్మెల్యేలతో మాట్లాడటము ఈవెన్లతో హీరోలతో డైరెక్షన్లతో మనం మాట్లాడాలన్నా కూడా పార్క్లో ఉన్నటువంటి టూ నాట్ రూమ్ లోనే ఇవన్నీ చదువుతాయనే ఒక చర్చ అయితే కాబట్టి ఇప్పుడు కేటీఆర్ టాపిక్ తెలంగాణ రాష్ట్రంలో సర్క్యులేట్ కాకుండా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అత్యంత కీలకంగా మారింది ప్లస్ ఢిల్లీ స్కామ్ కూడా కీలకంగా మారింది కాబట్టి ఇవి రెండు కూడా సోషల్ మీడియాలో చర్చ నడవకుండా కేసీఆర్ కేసీఆర్ఏ అధిష్టానంతో డ్రాప్ అని చెప్పి వచ్చారా రాజీనామా చేయడా బాబు అని చెప్పి ఎస్ మీరు చెప్తున్న దాని ప్రకారం కేసీఆర్కి కేటీఆర్కి తెలంగాణ సమాజంలో క్రెడిబిలిటీ పోయింది కాబట్టి వాళ్ళ పేర్లు చెప్తే స్కాములు గుర్తు వస్తున్నాయి కాబట్టి ఒకప్పుడు స్కీములు గుర్తొచ్చాయి ఇప్పుడు స్కాములు గుర్తు వస్తున్నాయి వాళ్ళ పేరు చెప్తాయి కాబట్టి ఆ పరిస్థితుల్లో నుంచి విషయాన్ని ట్రై ట్రాక్ చేసి జనాన్ని మళ్ళీ డైవర్ట్ చేసేదాని కోసం అందులోనూ పార్లమెంట్ ఎలక్షన్స్ ముంచుకు వస్తున్నటువంటి సమయంలో మళ్ళా తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమకారులు అసలు నిజానికి తిరుపతి భావి ఇక్కడ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే సైడ్ ట్రాక్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ బీఆర్ఎస్ ఆడుతుంది కానీ టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చిన తర్వాత పార్టీ పేరులోనే తెలంగాణ పదాన్ని తొలగించుకున్న తర్వాత ఇంకా తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ అమరవీరులు అసలు తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ పేరున్న రోజే వారి మంత్రివర్గంలో ఒక్క తెలంగాణ ఉద్యమకారులు లేడు ఆ రోజు తెలంగాణ ఉద్యమకారులు కేసులు పెట్టిన కార్ధికారిన ఇంకో మాట కూడా ఏం చెప్పాలంటే ఇప్పుడు ఈ పార్టీ ఓడిపోవడానికి కారణము తెలంగాణ ప్రజలకు తెలంగాణ ప్రజలు అత్యంత తెలివితంలో ఇంకో పాయింట్ ఏంటంటే సోషల్ మీడియా బలంగా పోరాటం చేసింది సోషల్ మీడియాతో పాటు ప్రజలు కూడా చైతన్యం ఎట్లా ఈ కేసీఆర్ చోటు టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిందో గతంలో ఫిఎడ్ కార్ ఉన్నాయి కేసీఆర్ వేసుకొని స్టెప్లు కూడా గత లేవు గతి లేనటువంటి కేసీఆర్ ఈ రోజు రేంజ్ రోవర్ కారులో లేదా ఫినారీ కార్లలో తిరిగేటటువంటి పరిస్థితి ల్యాండ్ క్రూజర్ కార్లో తిరిగేటటువంటి వంద కోట్ల రూపాయలు వెచ్చి నంది ఇల్లు ఉన్నాడు మూడు వందల ఎకరాలతోటి ఎర్రబల్లి ఫామ్ హౌస్ కట్టుకున్నాడు ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు చూసింది ఒక టైంలో కేసీఆర్ ఈ లేదు ఈరోజు అల్లంకో ఫామ్ హౌస్ బిడ్డకో ఫామ్ హౌస్ కొడుకుకో ఫామ్ హౌస్ వీళ్ళందరూ కూడా మనిషి కోటి ఫామ్ కోటి ఫార్టీ కూడా తెలంగాణ ప్రజలు చూసి ఆ మనుకో ఫామ్ హౌస్ జనవాడ కాదా అది కేసీఆర్ ఫామ్ హౌస్ వచ్చింది కానీ గూగుల్లో మాత్రం ఈ ఫామ్ హౌస్ చూపిస్తుంది కాబట్టి ప్రజలు కూడా క్లాఫిక్ ఏం టిఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కాస్త తెలంగాణ ఉద్యమకారులకు సౌన్ లో తలకే అని చెప్పినటువంటి కేసీఆర్ కుటా ఉట్టిన బిఆర్ఎస్ పార్టీ పెట్టడానికి పైసలు ఎన్నికలు వచ్చింది వంద కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయలు పెట్టి కేసీఆర్ విమానం ఎన్నికలు ఉండడు ఈ జాతీయ పార్టీ ఎట్లా పెట్టిండు ఫండింగ్ ఎన్నికెళ్ళు వచ్చింది అది అంతే మొత్తం కూడా తెలంగాణ ప్రజల సొమ్ము తీసుకుపోయి ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి కేసీఆర్ అడీ ఉండడు ఆంధ్రలో దుకాణం తెచ్చిండు బిఆర్ఎస్ పార్టీ మహారాష్ట్రలో తెచ్చాడు గుజరాత్ లో తెచ్చిండు కర్ణాటక అంటాడు అదంటాడు అంటే తెలంగాణ ప్రజల సొమ్మును మొత్తం చేయడానికి కేసీఆర్ అడీగా ఉన్నాడు కాబట్టి కేసీఆర్ చెక్ పాయింట్ పెట్టాలి చెక్ పాయింట్ పెట్టాలంటే ఏం చేయాలి కేసీఆర్ ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే ఏం చేస్తాం కేసీఆర్ తెలంగాణ అధికారంలో అధికారంలో వచ్చింటే ఆంధ్రాలో ఉన్నటువంటి రాజకీయాలలో పోయి ఇప్పుడు ఆంధ్రలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి సూషిల ప్రజల మూడోసారి కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది మార్చే మార్గిన తర్వాత కూడా మేము గెలిచినాం అంటే తెలంగాణ ప్రజలకు మేము చేసినటువంటి పని నచ్చింది కేసీఆర్ అంటే గొప్ప వ్యక్తిగా మూడోసారి గెలిపించదు అంటే ఆంధ్రాలో కూడా తెలంగాణలో ఎట్లయితే అభివృద్ధి చేసినా ఆంధ్రాని కూడా అక్కడ అభివృద్ధి చేస్తా అని చెప్పి ఒకవేళ ఇక్కడ గెలిచుంటే అక్కడ డ్రామా ప్లే చేసేటటువంటి అవకాశం ఉంటుంది కానీ ఒకటి పోయింది ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఆంధ్రకి పోయి రాజకీయాలు చేసినా బాబు నేను చక్కగా చూసుకోను బాబు తెలంగాణ రాష్ట్రంలో నీ నువ్వే ఓడిపోయాను నువ్వు మీరు కొంచెం చేసేది ఏముందని చెప్పి ఆంధ్ర ప్రజలు కేసీఆర్ నిచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు కాబట్టి జాతీయ రాజకీయాల దుకాణ బంద్ అయిపోయి లేకపోతే ఇప్పటిదాకా సార్ ఉండేడా మళ్ళీ గజలు ఎక్కువ టకాటా విరిగిపోతుండే మొత్తం హెలికాప్టర్ పట్టుకుని విమానాలు పట్టుకుని ఆంధ్రాపోతుండే ఇవన్నీ చేస్తారు కదా తో తెలంగాణలోనే కేసీఆర్లోనే ఒక్కసారి పరిస్థితి పాయింట్ కదా అంటే గెలిచేటువంటి పరిస్థితి లేదు గత కొద్ది రోజుల నుండి కేటీఆర్ కు కేసీఆర్ కూడా పంచాయతీ లైఫ్ ఇప్పటి నుండి కాదు మా కేటీఆర్ సార్ గతంలో నుండే బాబు ఒక రెండు సంవత్సరాల ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే ఏ దండంలో మళ్ళీ ఎట్లయిన పుణ్యం ఉంటది అంటే గతంలో కూర్చుంటావు మా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే ఎవరు ఒప్పుకునేటట్టు లేదు ఆయనతో వీళ్ళందరూ రాజీనామా చేస్తారు మన దుకాణం ఇప్పుడే బంద్ అవుతుంది అని చెప్పి చాలా మంది గతంలోనే కేసీఆర్ పైన విమర్శలు చేసినటువంటి వాళ్ళు కానీ కేసీఆర్ అంటే కొద్దిగా నచ్చినటువంటి వాళ్ళు గానీ పార్టీ మారుతున్నారు సార్ కేసీఆర్ కు ఇది ఒకవేళ ముఖ్యమంత్రి పది ఇస్తాన మాటలు కూడా రెండు సంవత్సరాల క్రితం కూడా టిఆర్ఎస్ పార్టీ నేతలు చెప్పినా అప్పుడు కేసీఆర్ సార్ కు అర్థమయ్యి మన కేదర్ ఏమన్నా దెబ్బతించదేవాతదేమో అనేటువంటి ఆలోచనతో ఈ కేసీఆర్ సార్ కు ముఖ్యమంత్రి పదవి ఆఖరికి నిజామాబాద్ లో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఒకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పింది ఈ కేటీఆర్ నా దగ్గర తీసుకొచ్చి నా కాలం ఇలా పడ్డారు నాకు ముఖ్యమంత్రి పదవి నాకు కొడుకు ఇస్తావా దయచేసి నువ్వు సపోర్ట్ చేయమని చెప్తే కూడా ఇది ఏమన్నా రాసరిక పరిపాలన అయ్యబోతే కొడుకురానికి ఏంటి అని పరాశ అని చెప్పి నేను ఇచ్చిన అని ప్రధానమంత్రి చెప్పింది స్వయంగా మరోసారి డ్రామాకి బీఆర్ఎస్ పార్టీ తెరలేపింది అని చెప్పుకోవాలి హరీష్ల రూపంలో రాజీనామా డ్రామాకి తెరలేపింది అని చెప్పుకోవాలి మీరు అడిగినట్టు నిజానికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు డేట్ ఉన్నప్పటికి కూడా రాజీనామా ఎప్పుడు చేయాలి ఆగస్ట్ ఫోర్టీన్త్ రోజు ఆగస్ట్ సిక్స్టీన్త్ రోజు చేయాలి ఆ కానీ ఎన్నికలు దగ్గరకు వస్తున్న వేళ ఏ విషయాన్ని సైట్ ట్రాక్ చేస్తామని ఏ విషయాన్ని డైవర్ట్ చేద్దామని రాజీనామా డ్రామా హరీష్ రా ఆడుతున్నాడు అనేటువంటి విషయం తెలంగాణ ప్రజలు చర్చనీయాంశంగా మారింది టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా పార్టీని మార్చిన తర్వాత ఇంకా తెలంగాణ ఉద్యమం తెలంగాణ అమరవీరులని బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడటం ఆశాస్వదంగా ఉంది అనేటువంటిది అదే తెలంగాణ పార్క్ దగ్గర అమరవీరుల స్థూపం దగ్గర ఫస్ట్ శ్రీకాంతచారి తల్లికి క్షమాపణ చెప్పిన తర్వాత గద్దరికి క్షమాపణ చెప్పిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులను అవమానించినందుకు తెలంగాణ ఉద్యమకాల అందరికీ క్షమాపణ చెప్పిన తర్వాత ఏదైనా ప్రతిజ్ఞలు చేయాలి లేదా తప్ప రాజీనామాలు చేయాలి ఇంకేదైనా రామాలి తప్ప అలా చేయకుండా తెలంగాణ అమరావతి స్తోపం దగ్గరికి రావు కానీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబం కేసీఆర్ కుటుంబానికి కానీ అక్కడికి వచ్చి హక్కు మాట్లాడే హక్కు లేదనేది తెలంగాణ ఉద్యమకారులు చెప్తున్నటువంటి మాట మరి చూడాలి ఏం జరగబోతుంది తెలంగాణ